Hi, hello, నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా మంది నేతలను చూస్తుంటారు. అనేక మంది ఎమ్మెల్యేలు, అనేక మంది ఎంపీలు, అనేక మంది ఎమ్మెల్సీలను, ఆఖరికి రాష్ట్రంలో మంత్రులుగా, సీఎంలుగా చేసిన వాళ్ళందరినీ కూడా చూస్తుంటారు. కానీ పార్లమెంట్ ఎన్నికలు అనేది జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, జాతీయ పార్టీలకు సంబంధించి అనుకోవడం మీ మూర్ఖత్వం అనేది గుర్తుపెట్టుకోని. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రాంత బిడ్డగా తెలంగాణ ప్రాంతం యొక్క దళం, గలం, బలం అన్నీ నిరూపించాలంటే ఈ ప్రాంతానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలా, లేకపోతే జై శ్రీరామ్ నినాదంతో వచ్చిన భారతీయ జనతా పార్టీని గెలిపించాలా, లేకపోతే మోదీ ప్రభుత్వం ఆదాని అంబానీలకు దోషిపెడుతుందని ఆరోపణలు చేసే రాహుల్ గాంధీకి ఓటు వేయాలా? ఈ విషయం, ఈ స్టోరీ అంతా విన్న తర్వాత మీరే డిసైడ్ చేసుకోరు. నేను చాలా క్లారిటీగా కూడా ఈరోజు అభ్యర్థులకు సంబంధించి అగ్ని పరీక్ష అని చెప్పవచ్చు. భారతదేశ చరిత్రలో ఒక ప్రాంతీయ పార్టీ మనుగడ ఒక దేశాన్ని ఏలే చరిత్రను సృష్టించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పుడు నల్గొండ కానీ, హైదరాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్, ఏ రాష్ట్ర ఏ జిల్లా అయినా పూర్తి స్థాయిలో ఏ రాష్ట్రంలోని ఏ జిల్లాలైనా అక్కడ ప్రాంతీయ పార్టీల మనుగడ అనేది చాలా అవసరం. తెలంగాణలో పూర్తి స్థాయిలో జై తెలంగాణ నినాదం నుంచి ఉద్యమం ఉధృతమై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఒక ప్రాంతీయ పార్టీ. అలాంటి ప్రాంతీయ పార్టీకి సంబంధించి జాతీయ పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల పోటీ ఎలా ఉంది, ఎవరి బలం ఎంత, ఏంటి, ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు, ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వారు పోటీ చేస్తున్నారు, గతంలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే గెలిచిన లోక్సభ అభ్యర్థులు ఏమాత్రం అభివృద్ధి చేశారు, ప్రస్తుతం నిలబడుతున్న అభ్యర్థుల సంఖ్య ఏంటి, వాస్తవాలను మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. అంతకంటే ముందు Y R TV Telugu news channel మీరు హన్ వందకు వంద శాతం సబ్స్క్రైబ్ చేసుకోర్రి, పది మందికి చెప్పుర్రి. ఉన్నది ఉన్నట్టుగా, నాడు విపక్షం నేడు విపక్షం, ఎప్పుడు ప్రజల పక్షం గుర్తుపెట్టుకోర్రి. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే మాట ఇదొకటే. రైట్, నేరుగా కూడా నేను వాస్తవాలను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఎవరు ఏమన్నా అనుకోరి, మనకు కావాల్సిన విషయం ఏంది అంటే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నిజాలు తెలియాలి, ఏం జరిగింది, అభ్యర్థులకు సంబంధించి బలాబలగాలకు సంబంధించి ఒకసారి మీ అందరికీ వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడండి తెలంగాణ బిడ్డలారా, లెక్క తేలాల్సి ఉంది, చాలా తేలాల్సి ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అనేది జీవన్ మరణ పోరాటంలో ఉన్నాయి. మొన్నటి వరకు కూడా కారును కనీసం పట్టించుకొని వాళ్ళందరూ కూడా ఇప్పుడు కారే కావాలి, బాపే రావాలి అనే నినాదం తెలంగాణలో ఉధృతమైంది. బస్సు యాత్రను చూస్తే విపక్షాలకు ఏసీలో ఉన్నా కూడా చల్ల జంటలు వస్తున్న పరిస్థితి. ఆఖరికి ఇప్పుడు కేసీఆర్ గురించి మాట్లాడాలంటే ఆ అర్హత మాకుందా అని ఆలోచనలో పడ్డ పరిస్థితి. అది కేసీఆర్ కున్న చరిష్మా, కేసీఆర్ చేసే వ్యూహాలు. రైట్, ఏం జరుగుతుంది ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా.
మొత్తానికి ఖమ్మం అభ్యర్థిగా రామసహాయం ఎవరు రాగ్ రఘురామరెడ్డి, కరీంనగర్ టికెట్ రాజేందర్కే ఇచ్చిళ్ళు. మొత్తానికి హైదరాబాద్ అభ్యర్థిగా కూడా ఎవరెవరిని ప్రకటించిర్రు అనేది మనం చూస్తాం. సో మూడు స్థానాలపై ఉత్కంఠ అయితే వీడింది. మొత్తానికి అందరు అభ్యర్థులను అయితే ప్రకటించిల్లు. ఒక్కొక్కరి ఏ జిల్లాకు సంబంధించి ఏ పార్లమెంట్ సెగ్మెంట్లలో ఎవరెవరు ఉన్నారు ఒకసారి చూద్దాం. ఇక మొదటగా మనం ఆదిలాబాద్కి వెళ్దాం. ఆదిలాబాద్కు సంబంధించి హస్తం నేతగా అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరు నిల్చుంటున్నారు అంటే ఆత్రం సుగుణ. వీరి వయస్సు నలభై ఎనిమిది సంవత్సరాలు. వీరు చదివింది బిఏ బీఈడికి సంబంధించి. వీరి యొక్క సామాజిక వర్గం ఎస్టీ. వీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేస్తున్నారు. దానితో పాటుగా ఇటు బీజేపీ పార్టీకి సంబంధించి బీజేపీ అభ్యర్థిగా నగేష్ పోటీ చేస్తా ఉన్నారు. వీరి వయస్సు యాభై తొమ్మిది సంవత్సరాలు. విద్యా అర్హతలకు సంబంధించి పీజీ చేశారు. సామాజిక వర్గం ఎస్టీ. ఇక దానితో పాటు పేరు ఆత్రం సక్కు, వయసు యాభై ఒక్క సంవత్సరాలు, విద్యా అర్హత డిగ్రీ, సామాజిక వర్గం ఎస్టీ. సో ముగ్గురు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులే. ఈ ముగ్గురికి సంబంధించి కూడా విద్యా అర్హతలకు సంబంధించి కూడా మనం చూడొచ్చు. డిగ్రీ, పీజీ, బీఏ, బీఈడికి సంబంధించి కూడా వీరు చదివారు. పార్లమెంట్ ఎలక్షన్లలో గెలుపొందించాలన్నా గెలవాలన్నా పార్లమెంట్లో ఖచ్చితంగా కూడా మనం మాట్లాడే భాషలు రెండు, ఒకటి హిందీ, రెండు ఇంగ్లీష్. తెలుగు కూడా మాట్లాడచ్చు, కానీ దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంట్ సభ్యులు ఇతర రాష్ట్రాలలో కూడా చర్చించుకోవాలనే భాష అనేది కంపల్సరీ అక్కడ ప్రాథమికంగా మనకు అవసరం. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మన ప్రాంత సమస్యలు మనం తెలియజేయాలన్నా, మన ప్రాంతం గురించి మనం కొట్లాట చేయాలన్నా, ఈ ప్రాంతం గురించి ఇక్కడ సమస్యలు, ఇక్కడ అభివృద్ధి గురించి మనం చర్చించాలంటే ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఎవరు గెలుస్తారు ఏంది అనే విషయానికి సంబంధించి కూడా చూద్దాం. ఇక్కడ మహిళ, దాంతోపాటు ఇద్దరు పురుషులు పోటీ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ప్రధానంగా కూడా గతంలో కూడా మనం చూసాం, రెండు వేల పద్నాలుగు ముందు ఆదిలాబాద్ ఎలా ఉండే ఆ పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి, రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఆ తర్వాత ఇప్పుడు పరిస్థితులు ఎట్లున్నాయనేది కూడా మనం చూద్దాం. సో మొత్తానికి ఏంది అంటే ఆదిలాబాద్కు సంబంధించి ఓ సెగకు సంబంధించి, అంటే ఒక తెగకు సంబంధించి ఒక రకమైన చర్చ అయితే వచ్చింది. అప్పుడు ఇద్దరి మధ్యలో రెండు వర్గాల మధ్య గొడవలు అయితే అయినాయి. అది ఎంత దూరం తీసుకెళ్ళింది, ఎవరు చేసిళ్ళు, ఏ పార్టీ చేసింది అనేది మనకు కూడా తెలిసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ ముగ్గురిట్లలో ఎవరిది విజయం వరిస్తుంది అని కూడా మనం మరొక లైవ్లో చేస్తాం. ప్రస్తుతం మాత్రం వాళ్ళ అర్హతలు ఏంటి, వాళ్ళకున్న ఏమేమి ఉన్నాయనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక జహీరాబాద్కు సంబంధించి హస్తం పార్టీ నుండి సురేష్, వారి యొక్క వయస్సు అరవై మూడు సంవత్సరాలు, విద్యా అర్హత బీఎస్సీ, సామాజిక వర్గానికి సంబంధించి బీసీ బిడ్డ. ఇక మరోవైపు ఇటు బీబీ పాటిల్, వయస్సు బీఎస్సీ, వయస్సు సంబంధించి అరవై తొమ్మిది సంవత్సరాలు, ఇక్కడ తప్పుగా పడ్డది. వారి యొక్క విద్యా అర్హత బీఎస్సీ, ఇక సామాజిక వర్గం బీసీ అంటూ కూడా చూడొచ్చు. దాంతో పాటుగా ఇక కారు గుర్తుకు సంబంధించి గాలి అనిల్ కుమార్, వయస్సు యాభై సంవత్సరాలు, విద్యార్హత ఆ టెన్త్, సామాజిక వర్గం బీసీ, మున్నూరు కాపుకు సంబంధించిన వ్యక్తి. సో ఇక్కడ మాత్రం ఒక చిన్న విషయం ఏంటంటే జహీరాబాద్లో ఆ పూర్తి స్థాయిలో ఒక చర్చ అయితే జరుగుతుంది. బీసీ సామాజిక వర్గానికి సంబంధించి వీళ్ళ ఏంది అంటే కుల సామాజిక వర్గం బేస్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ అల్టిమేట్గా జరగాల్సిన విషయం ఏంది, జరిగేది కూడా తెలంగాణ అక్కడి ప్రజలు చాలా పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి చాలా జాగ్రత్తగా కూడా గ్రహిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఈ ముగ్గురికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరికి అవకాశాలు ఉన్నాయనేది కూడా చూద్దాం. ఇక దాంతోపాటు మెదక్కు సంబంధించి నీలం మధు నీలం మధు వయసు యొక్క నలభై ఒక్క సంవత్సరాలు, విద్యార్హత టెన్త్ క్లాస్ మాత్రమే. దాంతోపాటు సామాజిక వర్గానికి సంబంధించి బీసీ ముదిరాజ్. దాంతోపాటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి పేరు రఘునందన్ రావు, వయసు యాభై ఆరు సంవత్సరాలు, బీఎస్సీ ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ వెలమకు సంబంధించి. ఇక పేరు వెంకట్రామిరెడ్డి, వయసు అరవై ఒక్క సంవత్సరాలు, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ అంటూ కూడా చూడొచ్చు. వీరు కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి, వీరు లాయర్గా పనిచేసిన వ్యక్తి, దాంతోపాటు దుబ్బాకకు సంబంధించి గతంలో ఉప ఎన్నికలలో గెలుపొందిన వ్యక్తి, దాంతోపాటు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ ఆశించి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఆ తర్వాత మళ్ళీ బీఎస్పీ పార్టీకి వెళ్ళి మళ్ళీ చివరికి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సో మొత్తానికి ఇక్కడ విజయ అవకాశాలు ఎవరికి ఉంటాయి అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా నల్గొండ నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రధానంగా కూడా ఒక పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. ఆ పేరు రఘువీర్ రెడ్డి, వయస్సు నలభై నాలుగు సంవత్సరాలు, విద్యార్హత డిగ్రీ, ఇక సామాజిక వర్గం ఓసీ. ఇక మరోవైపు ఆ భారతీయ జనతా పార్టీ నుండి శానంపూడి సైదిరెడ్డి, వయస్సు నలభై తొమ్మిది సంవత్సరాలు, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. సో దాంతోపాటు కృష్ణారెడ్డి, వయస్సు యాభై నాలుగు సంవత్సరాలు, ఎంఏ ఎల్ఎల్బి, ఇక్కడ సామాజిక వర్గం ఓసీ. నల్గొండ రాజకీయాలు, రెడ్డి రాజకీయాలు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం. సో మొత్తానికి ఇక్కడ ఎవరిని విజయం వరిస్తుంది అనేది కూడా చూడాలి. వీరి తండ్రి గారిని చూసి ఓటేస్తారా, దాంతోపాటు పార్టీ మారి కేంద్రంలో బీజేపీ వస్తుందనే ప్రచారం మొన్నటి వరకు ఉండే, కానీ ఇప్పుడు అది కొద్ది కొద్దిగా కూడా గ్రాఫ్ పడిపోయిన పరిస్థితి. దాంతోపాటు నల్గొండకు సంబంధించి మరొకసారి చేసిన తప్పును ఒప్పుకొని పూర్తి స్థాయిలో ప్రజలైతే రియలైజ్ అయ్యలు, కేసీఆర్ రావాలనే నినాదం బలపడుతుందా అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇటు మరొక నియోజకవర్గానికి సంబంధించి మహబూబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి చూద్దాం. ఇక పేరు బలరాం నాయక్, వయస్సు అరవై సంవత్సరాలు, విద్యార్హత బిఏ, సామాజిక వర్గం ఎస్టీ. ఇక సీతారాం నాయక్, వయస్సు అరవై ఏడు సంవత్సరాలు, విద్యార్హత పిహెచ్డి, సామాజిక వర్గం ఎస్టీ. ఇక పేరు మాలోతు కవిత, వయస్సు నలభై నాలుగు సంవత్సరాలు, బీఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి. వీరు ఇంతకు ముందు ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండి టికెట్ రాకపోవడంతో భారతీయ జనతా పార్టీకి వెళ్ళిలు. ఆ గతంలో ఎంపీగా పనిచేసిండు, దాంతోపాటు ఏం అభివృద్ధి చేసిండు అనేది క్వశ్చన్ మార్క్. గతంలో వీరు కూడా ఎంపీగా పనిచేసిండ్రు, మరి అక్కడ కూడా క్వశ్చన్ మార్కుగా ఉన్న పరిస్థితి. సో మహబూబాబాద్కు సంబంధించి ఏం జరుగుతుంది, ముగ్గురికి సంబంధించి ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు, మరి ఏం జరుగుతుంది, ఎట్లుంటది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా సామాజిక వర్గాలలో ఎస్సీ, ఎస్టీ కానీ, ఓసీ కానీ, బీసీ కానీ ఈ సామాజిక వర్గాల వారీగా చాలా నియోజకవర్గాలు అయితే ప్రభావితం అయిపోయి ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతుంది అనేది కూడా వేచి చూద్దాం. ఇక పెద్దపల్లి, ఇక Gaddam Vamsikrishna bachelor of science and management U S, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, సామాజిక వర్గం ఎస్సీ. ఇక శ్రీనివాస్ వయస్సు యాభై నాలుగు సంవత్సరాలు, ఎంఏ ఎస్సీ అంటూ కూడా చూడొచ్చు. ఇక వారితో పాటు కొప్పుల ఈశ్వర్ బిఏ అరవై నాలుగు సంవత్సరాలు, ఎస్సీ మాల అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంటంటే హస్తం పార్టీకి సంబంధించి ఇది గడ్డం వాళ్ళ ఏంది వివేక్ ఫ్యామిలీకి సంబంధించిన పంచాయతీ. ఇక్కడ బీజేపీకి అంతంత మాత్రమే అని తెలుసు. సో కొప్పుల ఈశ్వర్కు అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే అక్కడ సామాజిక వర్గాల వారిగా కూడా. ఇక నాగర్ కర్నూలు గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు. మల్లు రవి ఈ వీడియో ఇప్పటికే సోషల్ మీడియాలో ఎట్లా వైరల్ అవుతుందో తెలుసు. తినే అన్నం కంచం పట్టుకొని కుర్చీ మీద కూకుంటే గెట్అవుట్ అన్న పరిస్థితి అహంకారానికి ఆత్మగౌరవానికి జరుగుతుంది నాగర్ కర్నూలులో. ఇక వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు, విద్యార్హత ఎంబీబీఎస్, సామాజిక వర్గం ఎస్సీ మాలా అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక భరత్ ప్రసాద్ వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు, ఎంబీఏ ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఎస్సీ మాదిగ. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వయస్సు యాభై ఏడు, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఎస్సీ మాదిగ అంటూ కూడా చూడొచ్చు. ఒక ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసిండు. నాగర్ కర్నూలుకు సంబంధించి ప్రజలైతే బ్రహ్మరథంగా పడుతుండ్రు. అల్టిమేట్గా అక్కడికి సంబంధించి ఆఫీసర్ వస్తే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే మూడు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దులలో ఉండేది నాగర్ కర్నూలు జిల్లా ఒకటే. సో దాని నాగర్ కర్నూలుకు సంబంధించిన ఆ పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి ఆ నాగర్ కర్నూలుకు సంబంధించి ఎట్లుంటుంది ఏం కథ అనేది చూడాలి. ఇక మహబూబ్ నగర్ పేరు వంశీచందర్ రెడ్డి, ఈయన రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఈయనను గెలిపించుకోవడానికి శతదా ప్రయత్నం చేస్తాడు. వయస్సు నలభై నాలుగు, విద్యార్హత ఎంబీబీఎస్, సామాజిక వర్గం ఓసీ. ఇక పేరు డీకే అరుణ, వయస్సు అరవై నాలుగు, విద్యార్హత ఇంటర్, ఇక సామాజిక వర్గం ఓసీ. ఇక పేరు శ్రీనివాస్ రెడ్డి, వయస్సు అరవై ఐదు సంవత్సరాలు, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. ఇక ఇక్కడ ముగ్గురు కూడా హేమ హేమీలే. ఒకరు రేవంత్కు సంబంధించిన శిష్యుడు, మరొక వరకు ఆ జాతీయ పార్టీకి సంబంధించిన నమ్మకం, ఇంకొక వైపు కేసీఆర్నే నమ్ముకున్న వ్యక్తి. సో ముగ్గురికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి. ఇక ఖమ్మం, ఇక ఖమ్మం రచ్చరచ్చగా మారి చివరికి ఏదో ఒకరిని అయితే ఎట్లయింది అనేది కూడా చూడొచ్చు. ఇక రఘురామ్ రెడ్డి బీకామ్ పీజీడీసీఏ, విద్యార్హత వయస్సు అరవై మూడు, సామాజిక వర్గం ఓసీ. ఇక వినోద్ రావు బీజేపీ పార్టీకి సం వయస్సు అరవై యాభై ఒకటి, ఇక విద్యార్హత ఎంబీఏ ఓసీ వెలమ. ఇక నామా నాగేశ్వరరావు వయస్సు అరవై ఆరు, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ అంటూ కూడా చూస్తున్నాం. సో ఖమ్మానికి సంబంధించి అన్ని స్థానాలు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందే. కానీ ప్రజలు ఇప్పుడు ఆ తీర్పు ఇస్తారా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక నిజామాబాద్, ఇక జీవన్ రెడ్డి వయస్సు డెబ్బై ఒకటి, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ. ఇక దాంతోపాటు ధర్మపురి అరవింద్ వయస్సు నలభై ఏడు, ఎంఏ, సామాజిక వర్గం మున్నూరు కాపు. ఇక బాజిరెడ్డి గోవర్ధన్ బిఏ డెబ్బై ఒక్క సంవత్సరాలు, మున్నూరు కాపు. ఇక్కడ హేమా హేమీలు పో పోటీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి గతానికి సంబంధించి పశు బోర్డు పంచాయతీ ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది ఒకవైపు అయితే, దాంతోపాటు ఇటు బీఆర్ఎస్ నమ్ముకున్నారు మరొకరు. ఇక వరంగల్, ఇక వరంగల్ అల్టిమేట్గా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే కడియం కావ్య ఆల్రెడీ వారి యొక్క విద్యార్హతలు అయితే చూద్దాం. పేరు కడియం కావ్య, వయస్సు నలభై నాలుగు, ఎంబీబీఎస్ పీజీ, ఆ సామాజిక వర్గం ఎస్సీ. ఎస్సీ ఎస్సీ గుర్తుపెట్టుకోరు, తండ్రి నుండి వచ్చిన వారసత్వం ఎస్సీ ఎట్లయిందో ప్రపంచంలో ఇదొక వింత. పెళ్ళై అత్తగారింటికి పోయిన తర్వాత ఆ సామాజిక వర్గం మళ్ళీ అందులో లవ్ మ్యారేజ్, దానికి సంబంధించి ఏ వర్గానికి పోతుంది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక ఆరు రమేష్ వయస్సు యాభై ఏడు, ఎంఏ ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఎస్సీ. ఎందుకంటే బీఆర్ఎస్లో టికెట్ రాలేదని ఆవేశపడి వెళ్ళిపోయిండు. ఇక పో పేరు సుధీర్ కుమార్, వయస్సు అరవై ఒకటి, బిఏ ఎంఎస్, ఇక సామాజిక వర్గం ఎస్సీ. ఇప్పటి వరకు అయితే మంచి పేరుగా గుర్తు గుర్తింపు అయితే ఉంది. నిన్న జరిగిన ప్రభంజనాన్ని కూడా చూసినాం. రోడ్ షోలో ఎట్లున్నది ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక హైదరాబాద్, ఇక సికింద్రాబాద్, ఈయన గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. దానం నాగేందర్, విద్యా అర్హత ఎంఏ, వయస్సు అరవై ఐదు సంవత్సరాలు, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. కిషన్ రెడ్డి వయసు అరవై మూడు సంవత్సరాలు, విద్యా అర్హత డిప్లొమా ఇన్టూల్ ఇంజనీర్ అట, సామాజిక వర్గం ఓసీ. ఇక పద్మారావు గౌడ్ విద్యార్హత ఇంటర్, వయసు అరవై తొమ్మిది, బి సామాజిక వర్గం బీసీ అంటూ కూడా చూసిన పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్లో గతంలో పట్టుండి తెలంగాణ ఉద్యమకారులపై లాఠీ చేసిన ఈ వ్యక్తి. ఇక సికింద్రాబాద్ అంబర్పేటలో ఓటమి తర్వాత సికింద్రాబాద్లో పోటీ చేసి గెలుపొంది కేంద్ర మంత్రిగా అయ్యారు. ఆల్రెడీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏంది అంటే పజ్జన్న అంటే మాస్ లీడర్ అనే కోణంలో టికెట్ వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక మల్కాజ్గిరి, పేరు పట్నం సునీత మహేందర్ రెడ్డి, వయస్సు నలభై తొమ్మిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. వీళ్ళని ఎక్కడి నుండి చేవెళ్ల నుండి పట్టుకొచ్చేళ్ళు, పట్టుకొచ్చి ఇక్కడ వేసిన పరిస్థితి కనబడుతుంది. అక్కడ గెలిచే అభ్యర్థిని కావాలని ఇక్కడ వేసారు. ఈటల రాజేందర్ ఆల్రెడీ వారి యొక్క అర్హతలు చూద్దాం. వయస్సు అరవై సంవత్సరాలు, విద్యార్హత బీసీ బీఎస్సీ, దాంతోపాటు సామాజిక వర్గం బీసీ ముదిరాజ్. ఆల్రెడీ హుజరాబాద్లో ఓడిపోయిండు, గజ్వేల్లో ఓడిపోయిండు, ఇప్పుడు మల్కాజ్గిరి వచ్చిండు. దాంతోపాటు రాగిడి లక్ష్మారెడ్డి వయసు యాభై ఆరు, విద్యార్హత బీకాం, సామాజిక వర్గం ఓసీ. ఎందుకంటే ఉప్పల్లో టికెట్ ఆశించిండు. వీరి యొక్క ట్రస్ట్ ద్వారా దాదాపుగా యాభై వేల కుటుంబాలు కూడా లబ్ధి చేకూరినాయి. దాంతోపాటు లోకల్, వీళ్ళిద్దరు నాన్ లోకల్, ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి. ఇక చేవెళ్ళ రంజిత్ రెడ్డి వయస్సు అరవై సంవత్సరాలు, విద్యార్హత పీజీ, సామాజిక వర్గం ఓసీ. ఆల్రెడీ ఏంది బీఆర్ఎస్ పార్టీలో ఉండి వారి యొక్క ఏది వ్యక్తిగత కారణాలతోని కాంగ్రెస్ పార్టీ పోయి టికెట్ తెచ్చుకున్నాడు. ఇక కొండా విశ్వేశ్వరరెడ్డి వయస్సు అరవై నాలుగు, మాస్టర్ ఇన్ ఇంజనీరింగ్, సామాజిక వర్గం ఓసీ. కాసాని జ్ఞానేశ్వర్ వయస్సు అరవై తొమ్మిది, విద్యార్హత టెన్త్, సామాజిక వర్గం బీసీ ముదిరాజ్. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిండు, ముదిరాజుకు సంబంధించిన కమ్యూనిటీ బలంగా ఉన్న వ్యక్తి. సో మొత్తానికి ఇక్కడ కూడా హేమా హేమిలే. ఇక దాంతోపాటు కరీంనగర్ రాజేందర్ రావు వయస్సు అరవై రెండు, విద్యార్హత ఎంబీఏ, సామాజిక వర్గం ఓసీ వెలమ. ఇక బండి సంజయ్ కుమార్ వయస్సు యాభై రెండు, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. పేరు వినోద్ కుమార్ వయస్సు అరవై నాలుగు, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ వెలమకు సంబంధించి. ఇక ఇక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, దాంతోపాటు కేసీఆర్ కుటుంబ సభ్యుడు, ఇటు మరోవైపు గెలిపించుకోవడానికి పొన్నం పడుతున్నదా ఆ తిప్పలు. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఈడ పోటీ అనేది చూడాలి. ఇక భువనగిరి, ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి వయస్సు నలభై తొమ్మిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. ఇక నర్సయ్య గౌడ్ అరవై ఐదు సంవత్సరాలు, ఎంబీబీఎస్, సామాజిక వర్గం బీసీ. ఇక మల్లేష్ వయస్సు యాభై ఎనిమిది, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం బీసీ కుర్మ. సో ఈడ కూడా దాదాపుగా ఈయనను గెలిపిస్తారా ఓడిపిస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రేవంత్ రెడ్డి మెల్లమెల్లగా కోమటిరెడ్డి బ్రదర్స్కు చెక్కు పెట్టే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఇక హైదరాబాద్, ఇక వల్లి ఉల్లాస్ సమీర్ వయస్సు నలభై మూడు, విద్యార్హత ఇంటర్మీడియట్, సామాజిక వర్గం ముస్లిం. ఇక కొంపల్లి మాధవీలత వయస్సు నలభై తొమ్మిది, పీజీ ఓసీ. ఇక గడ్డం శ్రీనివాస్ యాదవ్ వయస్సు యాభై నాలుగు, డిగ్రీ, సామాజిక వర్గం బీసీ. సోషల్ మీడియాలో ప్రమోషన్స్ చేయించుకున్నది. ఇక దాంతో పాటుగా ఇక ఏం జరుగుతుంది అనేది ఇక్కడ కూడా క్వశ్చన్ మార్క్. ఇక అసదుద్దీన్ ఓవైసీ మర్చిపోయినాం అసలు, వయస్సు యాభై నాలుగు, విద్యార్హత బిఏ, మైనార్టీకి సంబంధించి. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలోనే ఎక్కువ పంచాయతీ చూపెడుతున్నారు, కానీ బై లక్కుల వీళ్ళ ఈయన బయటపడితే మాత్రం పరిస్థితి ఇంకోలా ఉంటుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో మొత్తానికి పదిహేడు సెగ్మెంట్లకు సంబంధించి మనం చూస్తాం. పదిహేడు సెగ్మెంట్లకు సంబంధించి కూడా పోటీ హోరాహోరీగా ఉంటుంది. వారి యొక్క విద్యార్హతలు కానీ, వారు చదువుకున్నది కానీ, దాంతో పాటుగా వాళ్ళ యొక్క ఏంది అంటే వారు పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తాం. ఎందుకు అంటే వారి పేరు, వయస్సు, విద్యార్హతలు, దాంతోపాటు వాళ్ళు ఏ సామాజిక వర్గానికి చెందినవారు అనేది కూడా చూస్తాం. ఈ లీస్ట్ ఎందుకు మీ ముందు పెట్టానంటే క్లియర్ కట్గా, ఎందుకంటే తెలంగాణ బిడ్డలందరికీ తెలవాలి ఎవరు ఏంటి ఎందుకోసం నిలుస్తున్నారు అనేది మీరే డిసైడ్ చేసుకో.